నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అనకాపల్లి నియోజకవర్గం కసింకోట మండలం ది నరసింగపల్లి ప్రాథమిక వ్యవసాయదారుల సంఘం పిఏసిఎస్ చైర్మన్ మజ్జి నిరంజన్ కుమార్, డైరెక్టర్లు మారుపురెడ్డి గిరిబాబు, సారిపల్లి నానిబాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా శాసనసభ సభ్యులు కొణతాల రామకృష్ణ, రాష్ట్ర urban finance and development corporation chairman Peela Govinda Satyanarayana విచ్చేశారు. ఈ ప్రమాణ స్వీకారం అధ్యక్షత వహించిన కసింకోట మండల పార్టీ అధ్యక్షులు గొంతన శ్రీనివాసరావు సమక్షంలో ఘనంగా జరిగింది. అతిథులు మాట్లాడుతూ ఈ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకు ద్వారా రైతులకు రుణాలు ఇచ్చి వారిని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు Dwarapureddy Parameswararao, D C M S chairman Kotni Balaji, market committee chairman Pachikura Ramu, Uggina Ramanamurthy, Gavara corporation chairman Malla Surendra, Karri Satyanarayana, Sidireddy Srinivasarao, Ulingala Ramesh, Karri Bobby, B J P, Janasena, T D P నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఆయన ఎక్కడ ఇప్పుడు మనం కట్టిన, మనం నిలబడి మాట్లాడుతున్న స్టేజ్ని కూడా ఆయనే కట్టారు. అక్కడ ఉన్న ఆసుపత్రిని కూడా ఆయనే కట్టారు, ఆయనే కట్టించారు. మా గ్రామంలో చాలా చేశారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసి మరి మమ్మల్ని అందరినీ కూడా నడిపించడానికి మా ముందు ఈవేళ కూడా వచ్చారు. మరి ఆయన్ని రావాలని చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పేవారు. మరి ఈసారి ఆయన ప్రభుత్వం రాక తప్పలేదు. మా మామయ్య గారు చెప్పేవారు, తిరుపతిరావు గారు, రామకృష్ణ గారిని రమ్మంటారా ఇప్పుడు, మరి ఈయన రాడు అని. మరి ఎంతో మరి వరకు నిజమో తెలదో ఆయన చెప్పేవారు. అటువంటి వ్యక్తులు మరి ఈవేళ మనం మర్చిపోవాల్సిన పరిస్థితి లేదు. మన గ్రామానికి ఏమైనా చేశారంటే రామకృష్ణ గారు, మన తెలుగుదేశం పార్టీ, మన వేలా గోవింద సత్యనారాయణ గారు, తాడి వీరభద్రరావు గారు చేశారు. తెలుగుదేశం పార్టీ చేసింది. మరి అటువంటి వ్యక్తుల్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇకపోతే మరి బ్యాంకు విషయంలో ఇప్పుడు పద్నాలుగు కోట్లతో టర్న్ ఓవర్ అవుతుంది. మరి ఆ దాన్ని ఎంత చేస్తామని మన రామకృష్ణ గారు అడిగారు. ఇప్పుడు నన్ను అడిగితే నేను ఇరవై కోట్లు చేస్తానంటే అంటే ఆరు కోట్లే రేటు పెంచుతా అన్నారు. కాదండి, ఇరవై కోట్లు పెంచుతారన్నాను. అబ్బా, నువ్వు తెలివితేటలుగా మాట్లాడుతున్నావయ్యా, నువ్వు మీ తెలివితేటలు ఉపయోగించావన్నారు. మరి తెలివితేటలు అంటే నా ఉద్దేశం అయితే అదేనండి. మరి ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షలు కూడా లోన్స్ చేసే అవకాశాలు వచ్చాయి సార్. మరి దాన్ని ప్రకారంగా మేము చేద్దామని అనుకుంటున్నాం. మరి మీ అందరి సహకారం ఉంటే మేము బ్యాంకుని దినదినాభివృద్ధి చెందేలాగా మేము చేస్తామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా మీరు మాకు కల్పించారు.
మరి నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరి తర్వాత మా సొసైటీకి నేను గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాల్లో నేను జనరల్ బాడీ మీటింగ్ నేనే వెళ్ళి సార్ తెలుగుదేశం నుంచి. మరి వెళ్ళి ఆ ప్రహారీ గోడ కట్టమనేవాడిని. ప్రహారీ గోడ కట్టమంటే ఆఖరికి ఒకసారి జనరల్ బాడీలో మా కిషోర్ కూడా అన్నాడు, ఏ ప్రహారీ గోడ కడితేనే కానీ దొంగలు రారు, కడితే రారా, కట్టకపోతే వచ్చేస్తారా అన్నాడు. ఊరు కడితే రారా వచ్చేస్తారని కాదురా, ఒక సెక్యూరిటీ, ప్రహారీ అనేటువంటిది ఒక సెక్యూరిటీ, ఒక అందం మన సొసైటీకి అది ఉండాలా, దాన్ని ఏర్పాటు చేయండి. ఈ ప్రభుత్వం మీద ఉంది, మీరు ఇచ్చి ఇవ్వచ్చు, మరి మీ సొసైటీ నుంచి అయినా ఏదో రకంగా చేయొచ్చు అని చెప్పేసి అని అడిగితే అలాగ అయ్యేది. మరి అలాగ అడిగి అడిగి నేనే చైర్మన్ అయ్యాను మీ ఎంత సహకారంతో. మీరు తప్పకుండా నాకు ఆ ప్రహారీ గోడను మట్టుకి మరి కంపల్సరీగా ఇవ్వాలి సార్. ఎందువల్లంటే మా బ్యాంకు చూశారు మీరు, మరి మీరు ఎలాగైతే కట్టేసి ఇచ్చారో ఉండిపోయింది, దానికైతే సరైన సెక్యూరిటీ లేదు. మన దొంగలు కూడా పడ్డారు, మీకు అందరికీ తెలుసు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి రాకుండా ఉండి మనం చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మరి మీరు తప్పకుండా ఆ అవకాశాన్ని ఆ ప్రహరీ గోడని కూడా ఇచ్చి చేయాలి. మరి తర్వాత మా
చౌదరి గారు ఎంపీటీసీ చేశారు. అలాగే నేను ఎమ్మెల్యే చేసేసరికి కుమార్ ఎంపీటీసీగా ఉన్నారు. అలాగే కష్టకాలంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ చాలా కష్టాలు అనిపించింది. ఆ టైంలో పంచాయతీ ప్రెసిడెంట్ గా నామినేషన్ చేయమంటే ఎవరు ముందుకు వచ్చేవారు కాదు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు ప్రతి పంచాయతీ కూడా నామినేషన్ చేయమని చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేస్తే ఆ రోజు కుమార్ని నానిబాబుని ఇంట్లో కూర్చోబెట్టి మీ ఇంట్లో ఎవరు డిసైడ్ చేసుకుంటారంటే అప్పుడు నానిబాబు ముందుకు వచ్చి మా భార్యను పెడతాడని ఆ రోజు నానిబాబు భార్యను కూడా కష్టకాలంలో సర్పంచ్ గా నిలబెట్టారు ఈ గ్రామ పంచాయతీకి. ఆ రోజులు ఎక్కువ ధనం ఇచ్చేసిన దురదృష్టవశాత్తు ఓటమి చెందారు. అందుకే వాళ్ళ కుటుంబం మీద ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద అభిమానం ఉంటుంది, తెలుగుదేశం పార్టీ విధేయులు కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పెద్దపీట వస్తుంది. ఆ భాగంగా ఈరోజు బీసీ మన పిఎస్సీ చైర్మన్ గా కుమారుని నియమించడం జరిగింది. అలాగే ఈ విషయంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మన బ్యాంక్ అభివృద్ధి చెందాలంటే మీలో అవేర్నెస్ రావాలా. ఈ గోల్డ్ లోన్ అనేది ప్రైవేట్ అప్పులకు వెళ్ళకండి. ప్రైవేట్ కంటే కోఆపరేటివ్ బ్యాంకులో రేటు తక్కువ ఇంట్రెస్ట్, అందరికీ వినాల. ప్రైవేట్ బ్యాంకులో రోజువారీ వడ్డీ వేస్తారు, అదే కోఆపరేటివ్ బ్యాంకులో యాన్యువల్ వడ్డీ వేస్తారు. మీరందరూ కూడా గోల్డ్ లోన్ అయితే మన బ్యాంక్ కూడా రికవరీ ఇబ్బంది ఉండదు. ఎప్పుడూ బంగారం రేటు పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. అందుకే ఎప్పుడు కూడా సేఫ్ సైడ్ గోల్డ్ లోనే బ్యాంకింగ్ సెక్టర్ లో ఈ రోజు గోల్డ్ లోనే సేఫ్ సైడ్. నేను మా అబ్బాయి కూడా ఒక బ్యాంక్ ఉంది, ఆడికి నూట పదిహేను కోట్లు డిపాజిట్ వచ్చింది, రెండు వందల యాభై కోట్లు ఈ రోజు టర్న్ ఓవర్కి వెళ్ళింది గోల్డ్ లోన్ కల్లా. బేసిక్ గా గోల్డ్ లోనే ఈ రోజు ఏ బ్యాంకులను నిలబడతారంటే ఎక్కువ శాతం గోల్డ్ లోనే. అలాగే ప్రైవేట్ యాడ్లు టీవీలో చూస్తున్నారు, మోసపోతారు, అది రోజువారీ వడ్డీ వేస్తారు. ఆ బ్యాంక్ అట్లా ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళకండి. మన cooperative bank rate of interest ఎక్కువ, ఇక్కడ గోల్డ్ లోన్ తెచ్చుకుంటే ఎక్కువగా మహిళలు వచ్చారు కాబట్టి ఈ విషయం చెప్తున్నా. దీన్ని మీకు తెలియక చాలా మంది ప్రైవేట్ ఉంటారు.
ఆ ప్రైవేట్ చెన్నై వాళ్ళు ఎక్కువ, తమిళనాడు, ఆంధ్ర వాళ్ళు కూడా కాదు, ప్రైవేట్ పెద్ద పెద్ద యాడ్లు ఇస్తారు టీవీలో. ముత్తూట్ ఫైనాన్స్ అంటే గోల్డ్ వాళ్ళు ఆడు రోజువారీ వడ్డీ చేస్తారు, అది ఎవరికి తెలియదు. అదే మన కోఆపరేటివ్ బ్యాంక్ అయితే యాన్యువల్ వడ్డీ చేస్తారు. మీరందరూ కూడా అవేర్నెస్, మీ అందరూ కూడా పేరు పేరు విజ్ఞప్తి చేస్తారు. మీకు ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో సొమ్ము అవసరమైతే కోఆపరేటివ్ బ్యాంకులు లోన్ తెచ్చుకోండి, ప్రైవేట్ బ్యాంకులకు వెళ్ళకండి. అలాగే కోఆపరేటివ్ బ్యాంకులు కూడా మా కుమార్ నాయకత్వంలో మంచి గుర్తింపు రావాలా. జిల్లాలో నెంబర్ వన్ గా నర్సింగ్విల్లి, కసికోట, తుంపాల, అలాగే గౌరీ పిఎస్సి, చింతలపాలెం, మన నియోజకవర్గంలో ఐదు సొసైటీలు కూడా హైయెస్ట్ రావాలని నేడు ఇక్కడ ముగ్గురు సొసైటీ ప్రెసిడెంట్లు ఉన్నారు. సిదేడి శ్రీనివాసరావు, కోర్టు బాలాజీ, కుమార్. మన కాన్స్టిట్యూన్సీలో ఐదు చైర్మన్లు ఉంటే ఐదు ముగ్గురు ఒక్కగా ఎదిగిపోయినారు. మీ అందరూ కూడా బ్యాంకుని అభివృద్ధి పరచాలా, బ్యాంకుని ఇంకా సర్వీస్ ఇంప్రూవ్ చేయాలా. మొన్న యూరియా వచ్చింది, నెక్స్ట్ మళ్ళా యూరియా కానీ ధాన్య విత్తనాలు కానీ అన్ని మీ ద్వారా డిస్ట్రిబ్యూషన్ అవుతాయి. బ్యాంకుని ప్రతిష్ఠ చేయాలా. పలానా వ్యక్తులు వచ్చి బ్యాంకుని బాగా అభివృద్ధి చెందిందని మంచి పేరు మీకు రావాలో, మీ ద్వారా కూటమి నాయకులు అందరికీ రావాలి, ప్రతి ఒక్కరికి. మీరు ఆ ముగ్గురు కూడా రాని వాళ్ళు ఇద్దరు కూడా చెప్పండి, కంపల్సరీగా రేపు రాబోయేలో జిల్లాలో హైయెస్ట్ టర్న్ ఓవర్ చేసి హైయెస్ట్ ఇన్కమ్ కూడా బ్యాంకు తీసుకొచ్చిందన్న ఘనత మన నియోజకవర్గానికి దక్కాలని మీ అందరికి ముగ్గురు ఇక్కడ ముగ్గురు కూడా సూచిస్తున్నాడు. ఈ విషయంలో ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళ గురించి ప్రాబ్లం లేదని, నువ్వు కాంపౌండ్ లేదు కానీ దొంగలు వస్తే అనక బ్యాంక్ ఆగిపోతుంది. భద్రత ఉండాలా. మాట్లాడేటప్పుడు బ్యాంకులో దొంగలు వచ్చారు అలవాటు. ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టార్లో ఎప్పుడు దొంగలు వచ్చే ముట్టుకోలేరు, ఎందుకంటే లాకర్ అంతా సేఫ్ సైడ్ ఉంటుంది. అంటే ఏమనుకుంటారు, పెట్టుకు లోన్ పెట్టుకున్నారు బ్యాంక్ దొంగలు వచ్చేస్తారంటే మాకు గోల్ లోన్ పెట్టుకుంటారు. ఇప్పుడు మాట అనక బ్యాంక్ కొన్న లాకర్లు ఎవడో బద్దలు కొట్టలేడు. అందుకే గోల్డ్ లోన్ ఎంత ఇచ్చినా ఆ లాకర్లో పెడతారు. లాకర్లు మళ్ళా మిషన్ వస్తే కానీ కట్ చేయలేదు. మిషన్ వచ్చి కట్ చేసినా భయంకర అలారం వెళ్తుంది, ఊరంతా తెలిసిపోతుంది. అందుకే మీరు ఎప్పుడు కూడా బ్యాంకులో ఉంటే సేఫ్టీ, కొన్ని వేల కోట్లు లక్షల కోట్లు వాల్యూ.
మీరైతే ఏ భరోసా అయితే కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని చూసి ఓటు వేశారో ఆ ఓటు సద్వినియోగం అయ్యే విధంగా సామాన్య నిరుపేదలందరూ కూడా మేలు జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో ప్రభుత్వం వేరే, ఈ ప్రభుత్వం వేరే. ఇది ప్రజల ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, మీరు గెలిపించినటువంటి మీ ప్రభుత్వం ఇది. అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సామాన్య ప్రజలకు న్యాయం జరగాలి, ప్రతి నిరుపేదకు ప్రభుత్వ పథకాలు వారి ఇంటికి చేరాలనేటువంటి ఆలోచనతో ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు.
గత ప్రభుత్వం అయితే సుమారు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి పెట్టింది. రాష్ట్ర ఆదాయంలో సగం యాభై శాతం అప్పుల మీద వడ్డీ కట్టాక అయిపోతా ఉంది. అదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి, కేంద్రం సహకారం చేస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా చేయగలుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు బ్యాంక్ కూడా సుమారు పద్నాలుగు లక్షల డెబ్బై పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు టర్నోవర్ ఉంది ఈ బ్యాంక్కి. ఈ బ్యాంక్ షేర్ హోల్డర్స్ ఐదు వేల ఆరు వందల మంది ఉన్నారు. షేర్ ధనం అయితే కోటి పదిహేను లక్షలు ఉంది. వ్యవసాయ రుణాలు అయితే ఐదున్నర కోట్లు ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే బంగారం మీద డిపాజిట్ అయితే మూడున్నర కోట్ల రూపాయలు ఉంది. ఏదైతే వ్యవసాయ రుణాలు ఉన్నాయో దానికంటే ఎక్కువగా బంగారం మీద రుణాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా బ్యాంక్ ఆదాయం పెరుగుతుంది. బ్యాంకు బాగుంటే ఇంకా పది మందికి సహాయం చేసేటువంటి అవకాశం వస్తుంది. ఎప్పుడు కూడా ఇది సహకార బ్యాంకునే మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం. ఇది మన బ్యాంకు. ఇది ఎవరు ఇప్పుడే గోవింద్ గారు చెప్పినట్టు ఇది ప్రైవేట్ వ్యక్తుల బ్యాంక్ కాదు. ఏదో వడ్డీల గురించో లాభాల గురించో చేసేది కాదు. ప్రజల క్షేమం గురించి, ప్రజల మేలు జరగడానికి, ప్రజల వ్యవసాయాలు చక్కగా చేసుకోవడానికి, వ్యవసాయం మీద వచ్చే ఆదాయం ద్వారా కుటుంబాలు నిలబడడానికి స్థాపించినటువంటి బ్యాంక్ ఇది. ఈ దేశంలో సహకార వ్యవస్థకు ఒక పటిష్టమైనటువంటి స్థానం ఉంది. ఆనాడు మహాత్మా గాంధీ గారి సహకార వ్యవస్థను ఆ రోజు మొదలుపెట్టే స్వతంత్ర పోరాటంతో పాటు అటువంటి వ్యవస్థను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అదృష్టవశాత్తు ఏ కుటుంబం అయితే ఈ సహకార బ్యాంక్ నాంది పలికిందో మళ్ళీ అదే కుటుంబం నుంచి మళ్ళీ మధ్యవారి నుంచి మళ్ళీ చైర్మన్ గా రావడం అన్నది ఒక మంచి అవకాశంగా అదృష్టంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో కూడా ఒక మంచి వ్యక్తి కుమార్ అంటే కల్మషం లేనటువంటి వ్యక్తి కాబట్టి ఇతను వ్యక్తి హయాంలో ఇప్పుడు పద్నాలుగు కోట్లు ఉన్నటువంటి బ్యాంకు తాలూకా ఆదాయం సుమారు ముప్పై నలభై కోట్ల రూపాయలకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఐదు సంవత్సరాల టైం ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి ఐదేసి కోట్ల రూపాయలు అదనంగా తీసుకెళ్ళాలి. ఇప్పుడే సెక్రటరీతో లోపల మాట్లాడారు. ఇందులో ఎనభై లక్షల రూపాయలు ఇంకా రుణాలు రావాల్సి ఉన్నాయని చెప్పారు. అందరూ చాలా మటుకు వసూలు చేయగలుగుతా ఉన్నారు. వాటి గురించి కూడా పరిశీలిద్దాం. పరిశీలించి రుణాలు ఇంకా ఎక్కువ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. డిపాజిట్లు కూడా ఎక్కువ తీసుకోవాలి. బహుశా ఇక్కడ లాకర్లు కూడా అన్ని బ్యాంకుల్లో పెట్టారు. ఇక్కడ కూడా లాకర్లు ఉన్నాయి ఉన్నాయి కాబట్టి బ్యాంక్ రుణాల్లో మన బంగారం నిష్పత్తి ఎక్కువగా ఉండే విధంగా చేయాల్సినటువంటి అవసరం. దీంతో పాటు కొత్త రకంగా వ్యాపారం చేయాల్సిన అవసరం ఉంది. ఒక వ్యవసాయ రుణాలే కాకుండా ఇతర రుణాలు కూడా రై వ్యవసాయదారుకు ముఖ్యంగా కావాల్సింది వ్యవసాయ పనిముట్లు కావాలి. అంటే ఒక ట్రాక్టర్ను, లేదంటే మీకు మీకు వ్యవసాయం చేసేటప్పుడు గొప్పు దువ్వేదో, లేదంటే విత్తనాలు వేసే మెషిను, లేదంటే కోత నూర్పుకు చేసేది, ఇవన్నీ కూడా మెషిన్ల ద్వారా చేయాలి. కాబట్టి ఇటువంటి మెషిన్లు సాధ్యమైనంత వరకు మీకు ఎఫ్పిఓ సంఘాలు పెట్టుకుని ఆ సంఘాల ద్వారా రుణాలు ఇచ్చి ప్రతి గ్రామానికి కూడా ఒక సంఘం పెట్టి ఆ సంఘం ద్వారా రుణాలు ఇస్తే ప్రతి గ్రామానికి కూడా మీకు యంత్రాల ద్వారా వ్యవసాయం చేయగలిగినప్పుడు మీకు వ్యవసాయ ఖర్చు తగ్గిపోద్ది, వ్యవసాయం ఆదాయం పెరుగుతుంది.